హాయ్, నేను ఇవాళ గోపికలాగా రెడీ అవుతున్నా. మా తమ్ముడు అయితే కృష్ణుడిలాగా రెడీ అవుతుండు.
Hello, welcome back to my channel SripriyaDinesh. ఇది ఆల్మోస్ట్ 1 మంత్ బ్యాక్ krishnashtami రోజు తీసిన వీడియో అండి. నాకు పోస్ట్ చేయడం కుదరలేదు. అంటే పిల్లలకి అసలు హెల్త్ బాగా లేకుండే. నిత్యకైతే హాస్పిటల్లో అడ్మిట్ చేసే అంత హై ఫీవర్ వచ్చిందనమాట. ఇంకా నాకు వాళ్ళతోనే సరిపోయింది, వీడియో ఎడిట్ చేసే అంత టైం కూడా లేకుండే అసలు. ఇక్కడ ఫస్ట్ అయితే నిత్యని రెడీ చేస్తున్నా. అంటే ఫస్టే సిద్ధుని రెడీ చేస్తే అవన్నీ ఒంటి మీద ఉంచుకోడు కదా, అందుకనేసి. నిత్యకి ఇష్టం రెడీ అవ్వడం అంటే, చాలా ఓపికగా రెడీ చేయించుకుంటది. నేహకు అంతగా ఇంట్రెస్ట్ ఉండదు రెడీ అవ్వడం మీద. ఇంకా అసలు ఏమైందంటే సీజనల్ ఫీవర్స్ వస్తుండే కదా, ఫస్ట్ నేహాకి ఫీవర్ వచ్చింది. నేహాకి 1 వీక్ తర్వాత తగ్గుతుండడంతో నిత్యకి స్టార్ట్ అయిందనమాట. కానీ నేహాకి తగ్గినట్టుగా నిత్యకి తగ్గలేదు. సిరప్ వేసిన తర్వాత కూడా 102, 103 అలా ఉంటుండే. వెట్ క్లాత్ తోటి బాడీ అంతా తుడిచేస్తున్నా కూడా టెంపరేచర్ తగ్గట్లేదు అసలు. ఇంకా భయం వేసేసి నైట్ 12:30 ఆ టైంలో హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయినాం. ఎందుకంత భయపడ్డామంటే నిత్యకి జనవరిలో హై ఫీవర్ వచ్చి సిజర్స్ వచ్చాయి. అదే ఫస్ట్ టైం అనమాట సిజర్స్ రావడం. అసలు నేహకు కానీ నిత్యకు కానీ చిన్నప్పటి నుంచి సిజర్స్ రాలేదు ఎప్పుడు. ఒకేసారి అట్లా అయ్యేసరికి తట్టుకోలేకపోయినాం అసలు మేము. ఆల్మోస్ట్ 5 డేస్ హాస్పిటల్లో ఉంది. అందులో 2 డేస్ ఐసీయూలో ఉంచారు అప్పుడు. ఇంకోసారి దాన్ని ఆ పరిస్థితిలో చూడాలనుకోవట్లేదు మేము అసలు. అంటే మనకేమన్నా అయితే ఏమో కానీ పిల్లలకి ఏమన్నా అయితే తట్టుకోవడం చాలా కష్టం. ఫస్ట్ ఇక్కడ కోంపల్లోనే ఒక హాస్పిటల్ తీసుకెళ్ళాం. అక్కడ వాళ్ళేమో ఏం పట్టించుకోవట్లేదు. అప్పటికే నిత్యకి 103 ఫీవర్ ఉంది. అసలు ఒక దగ్గర కూర్చోలేకపోతుంది, వణికిపోతుంది. వాళ్ళేమో ఉన్న ఇద్దరు డాక్టర్స్ కూడా ఏదో ఎమర్జెన్సీ కేసు అని ఇద్దరు అక్కడే ఉన్నారు. సిస్టర్స్ కూడా ఎవ్వరు ఏం పట్టించుకోవట్లేదు అసలు. ఒక ఇంజెక్షన్ అయినా వెయ్యండి, హై ఫీవర్ ఉంది అన్నా కూడా వస్తున్నాం వస్తున్నాం అనేసి ఆల్మోస్ట్ 1.5 అవర్ అక్కడే కూర్చోబెట్టారు. ఇంకా తర్వాత వేరే హాస్పిటల్ తీసుకెళ్ళిపోయాం. అక్కడ అంటే అంతసేపు వెయిట్ చేసి కూడా వేస్ట్ అనేసి ఇంకా అక్కడ అడ్మిట్ చేసాం. 2 డేస్ హాస్పిటల్లోనే ఉంచాల్సి వచ్చింది. యాక్చువల్గా ఇట్లా హాస్పిటల్లో అడ్మిట్ చేసిన విషయం కూడా మా వాళ్ళకి ఎవ్వరికి చెప్పలేదు, ఎందుకు కంగారు పెట్టడం అన్నట్టుగా. డిశ్చార్జ్ అయ్యి వచ్చిన తర్వాత చెప్పామన్నమాట. ఆ రోజు నైట్ హాస్పిటల్ తీసుకెళ్తుంటే ఎలా అయిందంటే, సినిమాల్లో క్లైమాక్స్ సీన్లో హీరోనో హీరోయిన్నో హాస్పిటల్ తీసుకెళ్తూ ఉంటే వర్షం పడుతూ ఉంటది కదా, నేను అనుకునేదాన్ని బా కరెక్ట్గా అదే టైంకి వర్షం పడుతుందా అనేసి. కానీ మా పరిస్థితి అదే అయింది. ఒకవైపు వర్షం పడుతుంది, ఒకవైపు నిత్యకేమో ఫుల్ ఫీవర్ ఉంది. ఇంకా సిద్ధుని పట్టుకోవాలి, నిత్యాన్ని చూసుకోవాలి, ఒకరు కార్ డ్రైవ్ చేయాలి. ఆ టైంలో మా వాళ్ళు ఎవరినైనా పిలుద్దామన్నా కూడా అంత నైట్ డిస్టర్బ్ చేయడం ఎందుకు, అంటే టెన్షన్ పడతారేమో ఏమైపోయిందో ఏమో అన్నట్టుగా అనేసి ఇంకా ఎవరికి కాల్ చేయలేదు. మా వాళ్ళు ఎట్లా అంటే ఒక్కరికి కాల్ చేసి చెప్పినా కూడా అందరికీ తెలిసిపోతుంది. అంత నైట్ టైంలో అంతమందిని టెన్షన్ పెట్టడం ఎందుకు, మనమే చూసుకుందాంలే అనుకున్నాం. ఇంకా నేహ సిద్ధు కంటే కూడా నిత్య చాలా యాక్టివ్ ఉంటుంది అసలు. అలాంటిది ఫీవర్ వచ్చేసరికి చాలా డల్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఒక 2-3 డేస్ వరకు ఫీవర్ తగ్గలేదు. ఎట్లా అంటే నైట్ డ్యూటీ చేయాల్సి వచ్చింది నేను. అంటే నైట్ అంతా 1 అవర్కి ఒకసారి ఫీవర్ చెక్ చేసుకుంటూ ఉండాల్సి వచ్చింది. అంతకు ముందేమో కానీ పిల్లలు పుట్టిన దగ్గర నుంచి రైనీ సీజన్ అంటేనే భయం వేస్తుంది. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. యాక్చువల్గా నాకు ఇదంతా చూపించడం ఇష్టం లేదు. కాకపోతే నేను ఈ వీడియో ఎందుకనేసి ఇంత లేట్గా పోస్ట్ చేస్తున్నా అని చెప్పడానికి మాత్రమే చిన్న క్లిప్పింగ్ యాడ్ చేసా. మళ్ళీ మీరు చిన్నపిల్ల హాస్పిటల్లో ఉంటే దాన్ని కూడా వీడియో తీసుకొని క్యాష్ చేసుకుంటున్నారు అన్నట్టుగా కామెంట్ మాత్రం చేయకండి. ఇంకా నెక్స్ట్ సిద్ధుని రెడీ చేస్తున్నా. పడుకున్నప్పుడే అన్ని పెట్టేద్దాం అనేసి ట్రై చేస్తున్నా కానీ వాడు అస్సలు పెట్టనివ్వట్లేదు నిద్రలో కూడా. పిల్లల్ని రెడీ చేసి చూసుకుంటే ఉండే సంతోషమే వేరే అసలు. అందులోనూ ఆడపిల్లల్ని మంచిగా రెడీ చేసి చూసుకుంటే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. అలా షూట్ చేస్తూ రెడీ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. నెక్స్ట్ 2 డేస్లోనే ఎడిట్ చేసి పోస్ట్ చేసేద్దాం అనుకున్నా నేను. అలాంటిది అంత కష్టపడి తీసిన వీడియో పోస్ట్ చేయకుండానే అయిపోయింది. పిల్లలు ఉన్నప్పుడు ఏది అనుకున్న టైంకి చేయలేము. లాస్ట్కి తిండి తినడం కూడా టైంకి అవ్వదు. కానీ ఇంకేం చేసినా వాళ్ళ కోసమే కాబట్టి, అంటే మన సంతోషమైన వాళ్ళే బాధైన వాళ్ళే కాబట్టి ఇంకా కొన్ని కొన్ని పనులు అటు ఇటు అయినా కూడా తప్పదు. వాళ్ళ తర్వాతనే ఏదైనా. ఇంకా వీడియోస్ తీయడం, ఎడిటింగ్ చేయడం ఒక పని అయితే, వాటన్నిటికంటే పెద్ద పని వాయిస్ ఓవర్ ఇవ్వడం. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా టైం తీసుకుంటా నేను. అంటే నాకు ఇంట్లో కుదరదు, కుదిరినప్పుడు సడన్గా అంత వీడియో మొత్తం ఏం మాట్లాడాలో గుర్తుకు రాదు. ముందు ముందు వీడియోస్ చేస్తూ ఉంటే అలవాటు అవుతుందేమో కానీ ఇప్పటికి మాత్రం చాలా టైం పడుతుంది నాకు. వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరకనే చాలా వరకు నా వీడియోస్ డిలే అవుతున్నాయి. అందుకే చాలా వరకు షార్ట్స్కి మ్యూజిక్ యాడ్ చేసి పెట్టేస్తున్నా. ఈ వీడియో కూడా అసలు నాకు వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వాలో అర్థం కాలేదు. మ్యూజిక్ యాడ్ చేసేద్దాం అనుకున్నా, కానీ జరిగిన సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటది కదా అనిపించింది. ఇంకా వీడు రెడీ చేసే అంతసేపు మంచిగానే రెడీ చేయించుకున్నాడు, కానీ అన్ని పెట్టిన తర్వాత మాత్రం అస్సలు ఫోటో దించనివ్వలేదు. చాలా చిరాకు పడుతుండే. కొంచెం సేపు పడుకున్న తర్వాత రెడీ చేద్దాం అన్నట్టుగా వాడికి పడుకోవడానికి కూడా నేను టైం ఇచ్చిన, అయినా కూడా అసలు వాడు కోఆపరేట్ చేయలేదు. నేను కష్టపడి రెడీ చేసినంతసేపు కూడా ఉంచుకోలేదు వాడు అవన్నీ. ఇంకా కమ్మలు అయితే అస్సలే పెట్టనివ్వట్లేదు. ఏమో వాడికి కొంచెం ఇబ్బందిగా ఉందేమో అనేసి నేను కమ్మలు పెట్టట్లేదు. మిగిలినవి కూడా నేను అంటే చూసే తీసుకున్న అవన్నీ కొంచెం కుచ్చుకోకుండా మంచి క్వాలిటీ ఉండేటివే తెప్పించిన, కానీ ఎందుకో ఇంకా వాడికి అవన్నీ నచ్చట్లేదు. సేమ్ నేహ కూడా ఇంతే, కొంచెం కూడా అన్కంఫర్ట్ ఉండొద్దు అసలు. బట్టలు కొంచెం టైట్గా ఉన్నా వేసుకోదు, కొంచెం ఏమైనా కుచ్చుకుంటూ ఉన్నా కూడా అసలు ఒంటి మీద ఉండనివ్వదు. నిత్య మాత్రం అంతా రివర్స్, అది కుచ్చుకుంటూ ఉండనివ్వండి, ఎలా అయినా ఉండనివ్వండి, దానికి నచ్చిందంటే ఒంటి మీద ఎంతసేపు అయినా ఉంచుకుంటుంది. ఇంకా క్యాప్ అయితే అస్సలు పెట్టనివ్వట్లేడు. ఆ క్యాప్ ఆగట్లేదు, వీడు ఆగట్లేడు అసలు. ఇంకేమో చాలాసేపు నుంచి వెయిట్ చేస్తుంది రెడీ అయ్యి వాడితోటి ఫొటోస్ దిగుదామని. నేహన్ కూడా రెడీ చేద్దాం అనుకున్నాం కానీ అది రెడీ అవ్వనని చెప్పింది. దానికి అంత ఇంట్రెస్ట్ ఉండదు వాళ్ళ డాడీ లాగా. ఇంట్రెస్ట్ ఉండదని చెప్పడం కంటే బద్ధకం అని చెప్పడం బెటర్ ఏమో.
మస్తు బద్ధకం రెడీ అవ్వడం అంటే. నేను రెడీ చేస్తా అన్నా కూడా అబ్బా మమ్మీ ప్లీజ్ మమ్మీ అంటది. వీళ్ళిద్దరిని రెడీ చేసిన తర్వాత చూసి అప్పుడు మమ్మీ నన్ను కూడా రెడీ చేయనేసి అంటుండే. అప్పుడప్పుడు పండగలప్పుడు బయటకు వెళ్తున్నప్పుడు తప్పితే పెద్దగా రెడీ అవ్వదు. కొంచెం పెద్దగా అయితే చేంజ్ అవుతుందేమో మరి. మొత్తానికి నానా తిప్పలు పడి రెడీ అయితే చేసేసాం కానీ ఫొటోస్ అయితే దించనివ్వలేదు వాడు. ఏడుపు స్టార్ట్ చేసేస్తున్నాడు. ఇంకా ఇలాంటి టైంలోనే అనిపిస్తుంది పిల్లల్ని హ్యాండిల్ చేయడం చాలా కష్టం అనేసి. ఇంకా వాడిని ఎక్కువ ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి ఇంకా తీసేసామన్నమాట, ఎక్కువసేపు ఏం ఉంచలేదు. ఇది మా లేట్గా వచ్చిన krishnashtami video. మా చిన్ని కృష్ణయ్య, మా చిరాక్ కృష్ణయ్య ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. See you in next video.